జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 952వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు శంఖం బిభ్రతి. శంఖం ఎక్కడుంటుంది? మా స్వామివారి చేతిలో బాగా ప్రసిద్ధం. అమ్మవారు కూడా చేత పూనుతుంది. శంఖం అంటేనే శంఖారావం. మనం బ్రాహ్మణ శంఖారావం, హైందవ శంఖారావం, వైశ్య శంఖారావం ఇలా అంటుంటాం కదా. అంటే శంఖంతో మనకి శ్రీమద్ భగవద్గీతలో ప్రథమాధ్యాయంలో దార్థ రాష్ట్రాన్ని హృదయాన్ని వ్యదారయత్, ఒక్క శంఖం పూరించగానే పాండవులు అందరి యొక్క హృదయాలు బద్దలైపోయాయంట. ఆ శంఖం ధ్వనికి భయం కలిగిందంట. శంఖం ప్రతిరోజు మనం అర్చనలో, ఆరాధనలో కనుక ప్రాక్టీస్ చేస్తే పిల్లలకి భలే ఉత్సాహంగా ఆనందంగా ఉంటుంది. జీవితంలో ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు రావు. మనం శంఖాన్ని పెట్టుకుంటాం, పవిత్రంగా భావిస్తాం, కానీ పూరించం. అప్పుడు రిజల్ట్ ఎలా వస్తుంది కదా. మనం పూరించాలి. శంఖాన్ని ధరించేటటువంటిది అమ్మ. ఇంకా అర్థం ఏంటంటే శమేహే ఖహ, ఖహ అంటే ఆకాశం, శమేహ ఇది పాణిని వ్యాకరణ సూత్రం అనమాట. అంటే శమ అనేటటువంటి ధాతువుకి ఖహ అనేటటువంటి ప్రత్యయం వస్తే శంఖం అనేటటువంటి శబ్దం తయారవుతుంది. సామ్యత్వంబు దుఃఖం వా ధ్యాతే నానేనేతి శంఖ. అంటే ఏ శబ్దమైతే ప్రతిధ్వనిస్తుందో అక్కడ దుఃఖమంతా కూడా మటుమాయమైపోతుంది. శం ఖనతి జనయతీతి శంఖ, సుఖాన్ని పుట్టించేటటువంటిది శంఖము. శంఖం అస్యేతి వా శామత్యలక్ష్మీమితి వా, సుఖము శాంతి అనేటటువంటి ఇంద్రియము కలిగినటువంటిది. మామూలుగా మన ఇంద్రియాలు ఎలా ఉంటాయి? నాకు అది కావాలి, ఇది కావాలి, అలా కావాలి, ఇలా కావాలి అని వెంటపడి అవి పొందాక దుఃఖాన్ని ఇస్తూ ఉంటాయి. తాత్కాలికంగా వెంటనే ఆనందం వేస్తుంది, కొంతకాలం బాధ వేస్తుంటుంది కదా. ఏంటి ఎన్నున్నా కూడా సుఖం లేకుండా పోయింది అంటుంటాం కదా. అలా అంటే మన ఇంద్రియాలు సుఖాన్ని ఇవ్వడం లేదనమాట. సుఖశాంతుల ఇచ్చేటటువంటి ఇంద్రియములు కలిగినది ఒక అర్థం. మనకుండేటటువంటి దుఃఖపు ఇంద్రియాలు, ఇంద్రియాల వల్ల కలిగేటటువంటి దుఃఖములను శమింపచేసి సుఖమును ఇచ్చినటువంటి తల్లి, ఇది మరొక అర్థం. నామాన్ని 11 సార్లు పలుకుదాం. అమ్మా, మాకు కూడా ఇంద్రియాలు సంతోషాన్ని ఇచ్చేటటువంటి గుణాన్ని కలిగేలాగా ఆశీర్వదించు తల్లి అని ప్రార్థిద్దాం కదండి. కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలే కదా మనల్ని నిర్దేశించేది. సరే, పలుకుదాం. ఓం శంఖం బిభ్రత్యై నమః.
ఓం శంఖం బిభ్రత్యై నమః. ఓం శంఖం బిభ్రత్యై నమః. ఓం శంఖం బిభ్రత్యై నమః. ఓం శంఖం బిభ్రత్యై నమః. ఓం శంఖం బిభ్రత్యై నమః. ఓం శంఖం బిభ్రత్యై నమః. ఓం శంఖం బిభ్రత్యై నమః. ఓం శంఖం బిభ్రత్యై నమః. ఓం శంఖం బిభ్రత్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు అటకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరచి వ్యాఖ్యానమునరించు మన తెలుగు సామెతలు మంట గలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూత చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. మూవన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాన్నని తొడ చరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద.
నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.